హనుమకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలోని ఉపాధి హామీ పథకం ద్వారా ప్రజలు వంద రోజుల పథకం ద్వారా ప్రజలు పనిచేస్తున్నారు. శాయంపేట మండలంలో పోస్ట్ ఆఫీస్ దగ్గర డబ్బులు తీసుకుందామని వస్తే పోస్ట్ ఆఫీస్ లో పనిచేస్తున్న ఆఫీసర్లు మీ డబ్బులు మాకు ఖాతాలో పడలేదు అని అన్నారు. మేము ఆధార్ కార్డ్ అకౌంట్ నెంబర్ ఇచ్చాం కదా అని ఆఫీసర్ను అడిగారు. ఈ నెంబర్ కాదు ఇంకో కొత్త నెంబర్ ఇవ్వు అని ఆఫీసర్ అడిగారు. మా అకౌంట్ డబ్బులు మాకు చూపిస్తున్నాయి, మీరెందుకు మాకు డబ్బులు ఇవ్వట్లేదు అని ఆఫీసర్లను నిలదీసి అడిగారు. ఇది మాకు వంద రోజుల పని ఉపాధి పథకం కింద మాకు ఉపాధి కల్పించినందుకు గవర్నమెంట్ వారందరూ మమ్మల్ని ఆఫీసర్లకు ఒక చర్య తీసుకోవాల్సిందిగా మా డబ్బులు మాకు ఇప్పించాలని మనవి.
డబ్బులు వస్తాయి అని అన్నది చెప్తాను, ఇస్తలేరు అని.
పదిసార్లు వచ్చినాం ఇప్పటికి.
ఇప్పటికి పదిసార్లు వచ్చిన
ఎక్కడమ్మా మీది?
ఒకసారి వస్తే ఒకరి దగ్గర పోమంటారు, ఒకసారి వస్తే ఒకరి దగ్గర పోమంటారు.
మారపల్లి జ్యోతి, శాయంపేట.
ఫస్ట్ పడ్డాయా పైసలు?
రెండు మూడు సార్లు పడ్డాయి తీసుకున్నా.
ఆ.
ఇప్పుడు మళ్ళీ రెండు వేల డెబ్బై రూపాయలు పడ్డాయి మళ్ళీ.
మరి ఇప్పుడు ఇప్పుడు అడిగితే ఏమంటారమ్మా?
ఇప్పుడు అడిగితే ఏమంటారంటే బ్లాక్ లిస్ట్లో పడ్డది, ఎండి ఆఫీసు పోండి, అక్కడ పోయి సంతకం పెడితే మీకు వస్తాయి, అమ్మేసి రండి, అక్కడనే అడగండి ఎందుకు బ్లాక్ లిస్ట్లో పడ్డదో అది చెప్తారు, వాళ్ళు ఆడికే పోండు అంటారు.
సెల్ నెంబర్ మారాలంటే
ఎన్ని నెలలు బట్టి నువ్వు చేయబట్టి?
సెల్ నెంబర్ మారమంటే కూడా పోయి వేరే సెల్ నెంబర్ తెచ్చారు.
సెల్ నెంబర్ కూడా మార్చింది.
నువ్వు చేయబట్టి ఎన్ని నెలలు అయింది?
మూడు నెలలు అవుతుంది.
మూడు నెలలు అవుతుంది. ఇప్పుడు నెల పడ్డదా?
మూడు నెలలు
ఈ నెల పడ్డదా?
ఈ నెలనే పాటి వస్తే ఇట్లా బ్లాక్ లిస్ట్లో పడ్డాయి అంటాను.
ఆ.
అక్కడ ఎండి ఆఫీసు పోయి చూడండి అంటాను.
Okay okay.
అట్లా
మేము కరువు పని చేసిన పైసలకు ఇడిపియడానికి వస్తే కరువు పని పైసలు పడ్డప్పుడు ఒకసారి రెండు సార్లు ఇక్కడనే ఇచ్చాడు, ప్రకాష్ అన్న ఇచ్చాడు. ప్రకాష్ అన్న దగ్గరికి వచ్చినాక మళ్ళీ మూడోసారి మనం జూన్ ముప్పై తారీఖు పైసలు పడ్డాయని చెప్పి అంటే మళ్ళీ కార్డు పట్టుకొని ఇడిపియడానికి వస్తే మీ కార్డు బ్లాక్ లిస్ట్లో పడ్డది, మీ అమౌంట్ రావు, మీరు అక్కడ హనుమకొండ ఆఫీస్కి పోండి, అక్కడ ఏలు ముద్ర పెట్టాలంటారు. అరే ఎందుకు బ్లాక్ లిస్ట్లో పడ్డది?
అక్కడ పోయి అడుగుతున్నాను,
మేము పని చేసినాం, పైసలు పడ్డాయి. బ్లాక్ లిస్ట్లో పడితే కరువు పని పైసలు అకౌంట్లో పడద్దు, అకౌంట్లో పడ్డ పైసలు ఈరోజు అయితే వీళ్ళు బ్లాక్ లిస్ట్లో పడ్డా ఉంటారు. పది సార్లు వస్తాం, పది సార్లు వస్తే పొద్దుగాల ప్రకాష్ దగ్గర పోమంటాడు, ప్రకాష్ దగ్గర పోతే ఇంకోసారి దగ్గర పోమంటాడు, ఇంకోసారి వచ్చినాక మీకు టైం అయిపోమంటాడు, పన్నెండు గంటలు అయిపోయింది అంటాడు. వాళ్ళు వస్తేనే పదకొండున్నరకు వస్తారు. ఇంత మేము చేసిందే కరువు పని చేసి పైసలు చేసినాం, వాళ్ళు టైంకి ఇడిపివ్వడానికి వస్తే ఇది ఇబ్బంది పెడతాను. ఇక్కడ పోస్ట్ ఆఫీస్ అంటే క్లియర్ ఉంటుంది, అది కూడా చాలా ఇబ్బంది ఉన్నది.
ఇప్పుడు అడిగితే ఏమన్నారు? ఇప్పుడు అడిగితే ఏమన్నారు?
ఇంకా
ఇప్పుడు అడిగితే ఏమన్నారు?
అక్కడికే పో అంటాను. ఇక అక్కడ పోయి సంతకం పెట్టుకురండి ఇస్తాము అంటాను.
అక్కడికే పోమన్నా, ఇప్పుడు ప్రజెంట్ కూడా అక్కడికే పోమంటారు.
ఏమంటారు?
ఆ.
సెల్ నెంబర్ మార్చితే ఇస్తామన్నారు, సెల్ నెంబర్ కూడా వేరే సెల్ నెంబర్ పట్టుకొచ్చిండు, అది అది చేసినా కూడా అక్కడికి పోమన్నారు.
ఉమ్. Okay okay.